హలో.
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 అన్న ఫోన్ చేసిండు అన్న, ఎవరు?
ఎవరు మాట్లాడదా?
నా పేరు యోగానంద్ అంటన్నా.
యోగానంద్, నేను వెంకటయ్య నా పేరు, చిట్టత్తూరు.
అవునా, చెప్పండి.
అంతరాత్మ విలేకరిని నేను.
అవునా, మీరేనా? చెప్పండి చెప్పండి.
కానీ నాకు నువ్వెవరో తెలీదు, నీ ఇల్లు ఆడ కడుతున్నావో కూడా తెలీదు.
ఇది ఎవరు పెట్టారు? మీ పేపర్లోనే కదా వచ్చింది.
చెప్పేది నీయా?
చెప్పునా.
అంతరాత్మ పేపర్కి కాళహస్తిలో ఇన్ఫార్మర్లు కనీసం 22 మంది ఉన్నారు.
అనా అవునులే.
బాగా గుర్తుపెట్టుకో, ఎంతమంది? 22 మంది ఉన్నారు.
ఓకే.
ఒకటి. ఇంకోటి ఏంటంటే 2024లో అంతరాత్మ ఐడి కార్డులు కూడా తీసుకున్నారు.
ఆ, అవునులే.
తీసుకొని పెడుతున్నారు. ఇప్పుడు 2025లో ఎవరికి ఈలే.
ఆ,
ఎవరు ఎందుకు ఈలేదంటే వాళ్ళు కొద్దిగా తప్పు దారులు నడుస్తున్నారు, ఎవరికి ఈలే.
అవునులే అవునులే.